పోయి నిన్న నా మీద విశాల హిందూ, హిందూ పేరుకే ఒక ఏమనాలే, హిందూ అనేటువంటి Hindu is nothing but way of life. ఈ భారత ఉపఖండం లోపల గర్వంగా చెప్పుకునేటువంటి ఒక పదం అది. దానికి ఇంకా విశాల అని పేరు పెట్టి పిచ్చి కూతలు కూసిర్రు నిన్న. ఈయన పేరట ఆకుల చందుడు, మరి రైట్ రాంగ్ తెలియదు, నా ఎవరు మిత్రులు రాసి ఇచ్చారు. నేను వారు కూడా కోరుతున్నా, ఇలాంటి పనులు చేయకండి. ఇప్పుడు కొంతమంది నాకు చాలా మంది చెప్పారు, డిఫేమేషన్ నోటీస్ ఇవ్వు, లీగల్ నోటీస్ ఇవ్వు. ఇప్పుడు ఎందుకంటే టార్నిష్, ఇమేజ్ టార్నిష్ అయినప్పుడు ఊరుకోకూడదు. You are lawyer, నీకు దాన్ని అంటగట్టుడు ఎట్లా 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 చెప్తండి ఈ మల్లన్న అనేటువంటి జర్నలిస్టు? He should verify కదా ఆ రిక్రూట్మెంట్ ఏంది, కథ ఏంది అని. That is different issue. నాకు సంబంధం లేదు, నేను అది ఏందో నేను దాని గురించి కూడా ఆలోచించలేదు. ఆ అమ్మాయి నాకేం సంబంధము? Can you prove it? సీరియస్గా చెప్తున్నా, ఇలాంటి తప్పుడు రాతలు రాయకూడదు. యాజ్ ఎ ఎల్డర్, నీకంటే వయసులో నేను పెద్దోడు కూడా చెప్తున్నా, ప్లీజ్ క్రాస్ చెక్. నీకు చాలా బిజీ అయితే ఫోన్లో మాట్లాడితే మంచిది. If you are too busy SMS చేయండి, లేదా నీ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు, వాళ్ళతో అడిగించుకో. ఏది if you want to investigative journalism చేయాలనుకుంటే ఇప్పుడు కేసు ఏ రాదా, డిఫమేషన్ కేసు? కానీ నేను అలాంటి పనులు చేయను, because is first time. Thank you.